అబ్బా రేపటి నుంచి సంక్రాంతి సెలవులు వస్తాయి, మంచిగా గాలిపటాలు ఎగిరేయాలి. అరే శశి ఎటు పోతాను, ఇటు రారా. అరే అర్జెంట్ పని ఉంది, ఇటు రారా.
ఎందుకురా? ఏంటిరా?
అరే ఏం లేదురా, మరి రేపు సంక్రాంతి తయారు ఉన్నదా లేదా?
ఏం తయారురా?
కొత్త బట్టలు గిట్లా తెచ్చుకున్నావారా?
ఏ కొత్త బట్టలు ఎక్కడేరా? మొన్న నా బర్త్డే నాడు మా డాడీ కొనుకొచ్చిండు, అవే వేసుకోమంటాడు.
అవునారా, మా డాడీ అయితే కొత్త బట్టలు తెచ్చిండు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అరే మరి నేను టైం అవుతుంది, నేను షాప్ పోతా.
ఏ ఆగు, ఒక్క నిమిషం ఆగురా.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఎందుకురా?
అరే మీ మమ్మీ సట్నపాలు చేసిందారా?
చేసినావు సగం ఒడిసినాయి కూడా.
చెప్పేది తిని కదా. ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
గింత ఫాస్టా? మా మమ్మీ అయితే ఇంకా ఏమే చేయలే. అరే రేపు గాలిపటాలు గిట్ల ఎగిరేతావారా?
ఏంటి?
ఏ గవి తెచ్చేదందుకే పోతాను ఇప్పుడు.
అరే మరి గట్లే చెప్పురా.
నువ్వేడ చెప్పనిస్తానవురా?
సరే కానీ పోదాంపా.
అరే మంచిగా మా తమ్ముడు వస్తాడట రేపు.
ఏ తమ్ముడురా?
అరే మా పిన్ని కొడుకురా, మొన్న బొంబాయి పోలేదా?
ఓ గైనా.
తాత గాలిపటానికి ఎంత?
అయితే రెండు గాలిపటాలు తాత.
పది రూపాయలకు.
అయితే రండి. ఇగో తాత ఇరవై.
అబ్బు అరే మంచిగా ఇప్పుడు నేను పోయాక గాలిపటం ఎగరేస్తా.
అరే ఎగిసి ఎగరడానికి ఎగురుతా, గాలి రాదు ఏం రాదు, రేపు పొద్దుగాల ఎగురుతాం.
సరేరా.
సరే.
ఇవాళ మా ఇంటికాడ అప్పాలు చేయాలి, ఎవరైనా ఉంటే మంచిగా ఉండు.
ఏ అమ్ములు ఎటు పోతున్నావే? ఇట్రా.
ఏంటిదే?
ఇలా మా ఇంటికాడ అప్పాలు చేస్తాను, చేయడానికి వస్తావా?
ఏ ఇయ్యాల నాకు పని ఉంది.
ఏం పని ఉంది గంటగానం?
ఏ గల్లి ఇంటికి పోతున్నా అప్పాలు చేయడానికి, వాళ్ళు వంద రూపాయలు ఇస్తారట.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
అప్పాలు చేయడానికి కూడా పైసలు ఇస్తారా?
మరి ఇత్తురు పైసలు.
అట్లయితే మా ఇంటికి రా, నేను రెండు వందలు ఇస్తా.
రెండు వందలు అయితే మీ ఇంటికి వస్తానే.
అయితే వచ్చినాక అన్నం తినరా. అట్లనే నీ సొబతి సుబ్బోళ్ళు తీసుకొచ్చు.
సరే పో, వస్తా. అక్షితలు ఇల్లు వచ్చింది కదనే. అక్షిత,
దారి ఏందే ఇంత లేట్ అయింది?
ఇగో నేను అన్నం తినేసరికి మాకు ఆగింది, అందుకే లేట్ అయింది.
సరే సరే చెయ్యూరి.
విక్కీ తెల్లారింది లేవు,
ఇంత పొద్దున్న నానమ్మా?
ఏడైంది లేవు పిల్లగా.
కొంచెం బాగా నానమ్మా.
ఇలా సంక్రాంతి పండుగ ఉంది పిల్లగా, పెండ లేవాలా లేవు.
ఏంది పెండ నచ్చలేదు నేను.
ఏ పిల్లగా లేస్తావా లేవా?
పొద్దున పొద్దున నీ రకారం చేసినావు.
నువ్వు అట్లే అరువు జీవితం అంతా.
రాహుల్ ఎక్స్ట్రా.
అరే విక్కీ ఎటు పోతున్నావు?
క్రికెట్ ఆడడానికి పోదానా?
నేను కూడా తాగురా.
నీ అవ్వ ముడ్డినంతా ముర్కాలో పోయి ఆడతావు.
గంత పాట అన్నావేంట్రా?
మరి లేకపోతే ఏందిరా, ఇవాళ ఏం పండుగ ఉందిరా?
ఓ ఇవాళ సంక్రాంతి పండుగ రా.
మరి అందుకే పెండదాన్ని పోతున్నా.
ఓ బొబ్బమ్మల కోసం ఆరా? ఓ బొబ్బ.
ఏ బొబ్బమ్మలు కాదురా, గొబ్బమ్మలు. వస్తావా నాతో సోపతికి?
సరే పా.
పా.
కడుపులో గుడ కూడా అంటుంది.
తమ్ముడు ఎప్పుడు వచ్చిండ్రా?
నిన్న నైట్ వచ్చిండ్రా.
ఓహో, మరి ఎటు పోతారా?
లండన్ పోతున్నాం.
లండన్ కా?
వస్తావా మరి నువ్వు కూడా?
ఏ, నా దగ్గర పాస్పోర్ట్ లేదు.
పాస్పోర్ట్ లేకుండా అని పోతుంది.
అగో అదేంది?
మరి దీనికి పాస్పోర్ట్ అవసరం ఉంటుంది.
ఏదో తేడాగా ఉందండి.
ఓహో, చెంబట్టుకోపోతారా?
లేదు, బిందె పట్టుకొని పోతాను.
ఏ ఆగురా, నీ కుళ్ళు జోకులు నువ్వు.
మరి మీరేటు పోతున్నా? రెండు నేను పోతున్నాం. మరి మాతో వస్తారా? అరే పార, నాకు తర్వాత పెండకోదాం.
సరే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే ఏంటి?
అయిందారా? అరే ఇంకా కాలేదు, ఆగురా. సేపు పోతానే చెప్పిన కానీ పెండకి టైం అవుతుంది. ఏ నీళ్ళేరా, అర్జెంట్ పోదాం. పోరా.
ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా.
అరే ఎంత టైం పోతారా, తొందర రారి. గింత టైం ఆరా?
అటు షాప్ కాదారా? అరే మరి పెండకి ఎక్కడ పోదాం రా?
No, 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 no.
అదేంద్రా, అక్కడ ఆవులు ఉన్నాయి, ఎవరు లేనట్టున్నాయి, పోయి తీసుకుందాం పారి.
పారా. అరే ఏ తంతా అనుకో, మనం అక్కడ పడతాం మెల్లగా.
అరే నువ్వు రా, నువ్వు రా.
నువ్వు నువ్వు నువ్వు
ఏ పోనా?
నువ్వు. సరే చేత పడ్డదిగా పెండెత్తిగా. అంటే నన్ను వరసిన
ఎట్లా చేతి పెట్టినావు?
<laughs> No, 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 no.
ఎత్తు ఎత్తు.
నాన్న తీసుకుంటే నీళ్ళు తీసుకో.
సరేరా.
సరిపోతారా మరి?
పారా పారా పారా. మంచిగా లేకపోతే గాలిపటం ఫెయిల్ అవుతుంది.
నాకు తెలుసు.
అయ్యో తెలియదు అని చెప్తా, నాకు అంత గొప్ప ఎందుకు?
ఫస్ట్ నీదైతే నీ మంచిగా కట్టుకోరా.
అరే పోటీ పెట్టుకుందామారా, ఎవరు గెలుస్తారో వాళ్ళకు వంద వంద రూపాయలు.
సరేరా.
ఎవరు తక్కువ పైనకి వస్తుంది వాళ్ళు విన్ను. సరేరా. అరే సాకేత్, ఆడ కూర్చోపోయినా కుర్చేయమంటావా? సరేరా. ఒకటి అయిపోయింది.
ఏం చేస్తారు శశన్న?
గాలిపటాలు కడతాను.
అంటే అన్నాడు గాని
గాలిపటాలు ఎందుకు
కూర అండదా మీకు? లేకపోతే అన్ని గాలిపటాలు ఎందుకు ఎగిరేస్తారు?
ఎగిరేస్తారు చెట్టు మీద.
చెట్టు మీద ఎగిరేస్తారా? ఎందుకు?
చెట్టు మీద పిట్టలు ఉంటాయి కదా, అందుకే ఎగిరేస్తాం.
ఓహో గందుకా.
పిల్ల చూసినావురా, నిజమే అనుకుంటాను.
ఎవడు చెప్పిండు నీకు?
మీతోని
ఏ చల్ మీరు అద్దు. ఏ రాని తీయలేవురా. ఏ అరే వీళ్ళు అద్దురా, అంత అమ్మాయిలు ఆడ గాయ గాయ చేస్తారు.
అక్కడ గాయ గాయ చేయం, సైడ్లకు నిల్చుంటాం.
సరే తీ దారి.
సంక్రాంతి పండగకి ఎన్ని రోజులు సెలవు శశన్న?
వారం రోజులు.
మీకు వారం రోజులా? మాకు ఐదు రోజులే.
ఇది ఒక లైన్.
చెలింది.
అరే తోకలు పెట్టండి, ఎగురుతలేదురా.
శశి
బాగా
ఇంకా పెద్ద పెడితే బాగా
తేపా తేపా తే బిడ్డ.
పార్రా పోదాం, ఇక లేట్ అవుతుంది. పార్రా.
ఒక్క నిమిషం ఆగురా.
అరే కడి చేస్తాం, ఆగుర్రా. పోదాం పోదాం పాలు.
ఏ ఆగురి.
దా లేట్ అవుతుంది.
వస్తా నాకు. ఇగో
ఏ ఆగుర్రి, ఆగుర్రి.
అయ్యో, ఎవరు పిలువతాడు?
రంగులది రంగు కైటు పతంగు కించ్ కటు డీలు మారు నా మాంజా స్ట్రాంగ్. రంగులది రంగు కైటు పతంగు కించ్ కటు డీలు మారు నా మాంజా స్ట్రాంగ్. అన్నా అన్నా ప్లీజ్ అన్న కనాల్ జరా కట్ అన్న, సనల్ నా ఫ్రెండ్ అన్న, చిల్కల్ కూడా స్టార్ అన్న, గుడ్డి లంగోట్ నామందార్ గుడ్డు మంజా చార్మినార్ సరక్ పతంగ్ షాప్ దగ్గర లండోరిచి గున్న సార్ యాదగిరి చికెన్ కర్రీ గోటు కర్రీ అని రెడీ పెద్ద చక్రి పౌండ్ పతంగిటి మంజా రెడీ రెడీ దించి దించి పిల్లాయించి కట్టు జస ఒకేసారి రోకు కొట్టి రోకు కొట్టి లటాయించు ఒకేసారి. దీన్ దామ్ దోస్. అరే ఏమైందిరా బైకా తల్పడక్ నువ్వు పొద్దుగాల పతంగులు ఇచ్చిన కదా ఏం చేసినావు? పోనీ అన్నా ఉట్టిగనా దిల్పెనకో లేలే అన్నా మనం మనం దోస్తులం చెట్టు మీద కోతులం. డబల్ లంగోట్ ఎయిరా బ్యాచ్ పతంగ్ ఎయిరా మరే మంజా ఎయిరా పట్టుకో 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 అఫా అఫా ఎయిరా కైట్ అఫా ఎయిరా సీన్ సితా చేసి పట్టుకో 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 పట్టుకో. రంగులది రంగు కైటు పతంగు.
పోయింది. సాకేత్ పోనీ, సాకేత్ ఇంకా పైకి పోనీ. నేను ఆటుతా.
ఆ, సృజన్ ఇటు తిరుగు గోలుగా, రౌండ్గా ఇటు తిరుగు. ఆ, ఇ- ఆ, ఇడు ఇడు డిల్లా ఇడుచుకుంటా ఎగిరాయి. పోనీ పోనీ పోదాం. అరే పోతాను, అన్నీ ఉండు అన్నీ ఉండు. ఆ, ఇప్పుడు ఎగిరాయి పోనీ.